నరదృష్టితో అశుభాలు తప్పవని ఆధ్యాత్మిక పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. నరదృష్టి అసూయ, ద్వేషం వంటి వాటితో కూడుకున్నది. ఈ నరదృష్టి కారణంగా వ్యాపార అభివృద్ధి ఉండదు. ఇంకా ఆ ఇంట ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. అలాంటి నరదృష్టిని తొలగించుకోవాలి అంటే అగస్త్య మహర్షి కంటి దృష్టి అనే రాక్షసుడిని సంహరించాడని, తద్వారా లోక సంరక్షణ జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా ఆ రాక్షస సంహారంతో మహాశక్తి ఒకటి ఉద్భవించినట్లు ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. ఆ మహాశక్తి ఎవరంటే కంటి దృష్టి గణపతి. ఈయన దేవతలలో ముప్పై మూడవ మూర్తిగా లోకాన్ని రక్షిస్తాడని విశ్వాసం. అందుచేత కంటి దృష్టి గణపతి పటాన్ని ముఖ్యంగా ఉత్తరం దిశగా తగిలించాలి. ఇంకా పూజ గదిలోనూ ఉంచి పూజ చేయవచ్చు. వ్యాపారం చేసే చోట, కార్యాలయాల్లో ఉంచడం మంచిది. కంటి దృష్టి గణపతి రూపం యుద్ధంలో గెలిచినట్లు ఉంటుంది. తద్వారా ఈ రూపాన్ని ఇంటికి వెలుపల ఉంచడం ద్వారా నరదృష్టి ప్రభావం ఉండదు అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. శాస్త్రీయ దృష్టితో గమనించినట్లయితే ShubhaDrishti Ganapathi ఉండడం వల్ల ఆ పరిసర ప్రదేశాల్లో చెడుకి కారణమయ్యే తరంగాలు నివారింపబడతాయి.